హాయ్ అండి, welcome to Aaruhi one gram gold jewellery. No returns, no exchange, no C O D అండి. Opening videos compulsory for any damages. మనకి షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి ఏపీకి టీఎస్కి సిక్స్టీ రూపీస్ అండి, ఫర్ అదర్ స్టేట్స్కి హండ్రెడ్ రూపీస్. మీకు ఏది నచ్చినా కింద ఉన్న Whatsapp నెంబర్స్కి మెసేజ్ చేయండి. Let's start. చూడండి, బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. Just for six six double nine అండి. చూడండి, చాలా బాగుంది పీస్ అయితే. Just for six double nine. చూడండి, ఇంత హెవీ పీస్ ఇంత తక్కువ రేట్లో ఎవరు ఇవ్వరండి మీకైతే. చాలా బాగుందండి పీస్ అయితే. చూడండి, beautiful piece, just for six double nine అండి. మనకి eaarings వచ్చేసి చూడండి ఎంత హెవీగా ఉన్నాయి. Just for six double nine. చూడండి, మన ఫినిషింగ్ చూడండి, చాలా బాగుంది. చూడండి, నచ్చిన వాళ్ళు స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చండి. మన స్టోర్ వచ్చేసి Alwal Hills road number fifteen. చూడండి, చాలా బాగుంది. Just for six double nine అండి. ఇది షార్ట్ అండి, లాంగ్ కాదు. చూడండి ఎంత హెవీగా ఉందో, ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది మనకైతే ఏదైనా కూడా. చూడండి, just for six double nine. నాకు నెక్స్ట్ వచ్చేసి చూడండి పల్స్ హారం అండి. ఎంత బాగుంది పీస్ అయితే, చాలా బాగుందండి. Just for six double nine అండి. చూడండి, చాలా బాగుంది, పల్స్తో వచ్చింది. వీటికి eaarings రాలేదండి, చైన్ వచ్చింది ఇక్కడ. చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఆఫర్లో ఇస్తున్నానండి ఏదైనా కూడా మా దగ్గర. చాలా బాగుందండి పీస్ అయితే. Just for six double nine అండి. చూడండి, చాలా బాగుంది. చూడండి, నెక్స్ట్ పీస్ వచ్చేసి చూడండి ఎంత హెవీగా ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి చాలా బాగుంది పీస్ అయితే. Just for six double nine అండి. eaarings చూడండి ఎంత బాగున్నాయో, హెవీ క్వాలిటీ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మన కస్టమర్ రివ్యూస్ కూడా ఉన్నాయి ఉన్నాయి చూడండి ఒకసారి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. చూడండి యూట్యూబ్లో ఎక్కడ లేని పీసెస్ అండి ఇవైతే. చూడండి చాలా బాగుంది. లిమిటెడ్ స్టాక్ ఉంటుందండి, స్టాక్ అయితే వెంట వెంటనే అయిపోతుంది. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. చూడండి చాలా బాగుందండి. Thanks for watching. Please subscribe my channel. Thank you.